ఫ్రెండ్స్, 2 రోజుల్లో గణపతి మహాగణనాథుడి నిమజ్జనం అయితే ఉంటుంది. 11 రోజుల్లో, 9 రోజుల్లో, రేపైతే 9 రోజుల్లో సండే, నెక్స్ట్ మంగళవారం అయితే 11 రోజుల్లో. దయచేసి ఏ ఒక్కరు కూడా గణేష్ నిమజ్జనాల విషయంలో అదేవిధంగా ఎంజాయ్ చేస్తూ డీజే సౌండ్ పెట్టి డ్యాన్స్ చేస్తూ మందు తాగి దయచేసి ఎవరి దగ్గర గొడవ పెట్టుకోకండి. ఎందుకంటే మహాగణనాథుడికి కావాల్సింది పవిత్రమైన పూజలు. మీరు పవిత్రంగా తీసుకెళ్ళి సాంప్రదాయపరంగా తీసుకెళ్ళి మంచిగా లాస్ట్ చివరి పూజ చేసి వాటర్లో నిమజ్జనం చేస్తే మహాగణనాథుడు 9 రోజుల్లో నిమజ్జనం చేస్తే 9 రోజుల పూజలు, 11 రోజుల్లో నిమజ్జనం చేస్తే 11 రోజుల పూజలు అందుకొని మా మహాగణనాథుడు కూడా సంతోషిస్తాడు. కాబట్టి దయచేసి ఎట్టి పరిస్థితుల్లో ఎవరు కూడా గొడవలు పెట్టుకోకండి. అది అందరికీ మంచిది, మీకు మంచిది, మీ ఫ్యామిలీ మెంబర్స్కి మంచిది. గణనాథుడు మీ పూజలు సంతోషంగా స్వీకరిస్తాడు కూడా. మీరు గొడవ పెట్టుకుంటే గణనాథుడికి పూజ చేసిన దండగే అని నా ఫీలింగ్ అయితే. దయచేసి అందరు కూడా మంచిగా పూజలు చేసి గణనాథుని సంతోషంగా నిమజ్జనం చేస్తారని భావిస్తూ మీ meenuganagesh96. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.